గత ప్రభుత్వంలో ఏమొచ్చింది? ఎక్కడ భూములు ఉంటే అక్కడ కబ్జా చేసిన వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు. యూనివర్సిటీ భూములు కాంగ్రెస్ ఆక్రమిస్తుందని చెప్తున్నారు. తప్పు. యూనివర్సిటీ భూములు కాంగ్రెస్ అనుభవించట్లేదు. కాంగ్రెస్ ఇందిరమ్మ గారే 2000 ఎకరాలు ఆ రోజు యూనివర్సిటీకి కేటాయించింది హైదరాబాద్ భూములు. ఇందిరమ్మ తర్వాత ఏ నాయకుడు కేటాయించలేదు. వాళ్లకు 390 ఎకరాలు వేరే కాడ యూనివర్సిటీ వాళ్లకు భూమి ఇచ్చి అక్కడ యూనివర్సిటీ కట్టుకోవడానికి అవకాశం ఇచ్చిర్రు వేరే బిల్డింగ్స్. ఇక్కడ అక్కడ మీకు ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ ఒక 400 ఎకరాలు గవర్నమెంట్ కి ఇవ్వాలని మరి ఆమోదం ఉంటే అది బిల్లీరావు అనేటువంటి ఒక ప్రైవేట్ వ్యక్తి చేతిలో 20 ఏళ్ళు ఉంది. ప్రైవేట్ వాళ్ళ చేతులు ఉంటప్పుడు ఏ సంఘాలు పోయి కొట్లాడలే. ఆ భూమి ఒక ప్రైవేట్ కంపెనీకి పోతే ఎవరు అడగలే. కానీ అది వాళ్ళ గవర్నమెంట్ తీసుకొని ఆడ పరిశ్రమలు పెడదాము, డెవలప్ చేద్దామంటే అందరు అడ్డుకుంటారు, అభివృద్ధిని అడ్డుకుంటా ఉంటారు. అందుకనే విద్యార్థుల మీద మాకు ఏమి కోపం లేదు. విద్యార్థుల యొక్క భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు ఉద్యోగాలు రావాలి, వాళ్ళందరూ బాగుండాలనేది మా లక్ష్యం. కానీ యూనివర్సిటీకి ఉన్న 1500 ఎకరాలలో ఒక్క గుంట కూడా మా ప్రభుత్వం ముట్టలేదు. ఈ 400 ఎకరాల భూమి బిల్లీరావు అనేటువంటి ఎంఐజీ ఒక కంపెనీకి ఇస్తే ఆ కంపెనీ చేతిలో 20 ఏళ్ల నుంచి ఉంటే సీఎం గారు వచ్చిన తర్వాత, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ప్రభుత్వ భూమిగా ప్రైవేటు వ్యక్తులకు ఎందుకు ఇవ్వాలి 400 ఎకరాలు? అది మన ప్రభుత్వం తీసుకొని ఆడ ఏమన్నా ఫ్యాక్టరీలో లేదా పరిశ్రమలో లేదా IT corridor పెట్టి ఉద్యోగాలు ఇద్దామని చేస్తుంటే దాని మీద బీఆర్ఎస్ బీజేపీ వచ్చి భూములకు గుంజుకున్నారు, జంతువులు చచ్చిపోయినాయని రకరకాల తప్పుడు ప్రచారాలు, ఆ వీడియోలు సోషల్ మీడియా క్రియేట్ చేసి అక్కడ లేనిది వింతలు క్రియేట్ చేసి ఇవాళ పెట్టి ఆపాలని చూస్తున్నారు. అందుకనే తప్పుడు ప్రచారాలు నమ్మకండి, వాస్తవాలు తెలుసుకోండి. ఇవాళ విద్యార్థులకు మన గవర్నమెంట్ వచ్చినాక 59,000 ఉద్యోగాలు సంవత్సరం లోపు ఇచ్చినాం. వాళ్ళు 10 ఏళ్లల్లా 1 లక్ష ఉద్యోగాలు కూడా ఇయ్యలేదు. ఇవాళ 10 ఏళ్లల్లా ఓ 2 లక్షల ఇల్లులు కూడా ఇయ్యలేదు.